భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ దినోత్సవం కోరుకొండ బస్టాండ్ సమీపం వద్ద అడప సుధీర్ ఘనంగా ఆవిర్భావ దినోత్సవం. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కోరుకొండ బస్టాండ్ సమీపంలో భారతీయ జనతా పార్టీ కోరుకొండ మండల అధ్యక్షుడు అడప సుధీర్ భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సుధీర్ సంఖ్య గణనీయంగా పెరగడం సంతోషకరమని సుధీర్ అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు అడప సుధీర్, మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి మద్దిపాటి రజని, సామవేదపు శ్రీరమణి, తగరంపుడి గణపతి, వెనకేటి రాంబాబు, తల్లోజు లవప్రసాదు, చింతల దేవి కన్నారావు, చొంగ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సైడ్గా ఉండి
ఇద్దరిని కరెక్ట్గానే ఇప్పుడు పుట్టినరోజుకి జెండా ఎగరేసి వచ్చారు.
నీ బండి చూసి అక్కడ పోయాను నేను.
అయితే ఆవిర్భావ దినోత్సవం అన్నారు.
శ్రీరామ్, జై నరేంద్ర మోదీ, నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, జై బీజేపీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మోదీ.
ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఇవాళ కోరుకొండలో నిర్వహించడం జరిగింది. కోరుకొండే కాకుండా ఇలా నర్సాపురంలో కూడా ఇవాళ జెండా వందన కార్యక్రమం చేసుకుని ఇవాళ ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఇలాగ మొత్తం మండల స్థాయిలో అన్ని ఇవాళ రాష్ట్రంలోనే కాదు, ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఇవాళ జెండా వందన కార్యక్రమం భారతీయ జనతా పార్టీ యొక్క జెండా వందనాన్ని చేయాలనేటువంటి పార్టీ అనుసరించినటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ అన్ని వాడల్లో కూడా జరుగుతుంది. వాళ్ళ దేశవ్యాప్తంగా కూడా పండుగ వాతావరణం నెలకొంది. ఇవాళ అటు శ్రీరామనవమి కాకుండా మరి ఇటు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇవాళ ప్రతి గ్రామాన్ని కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వం ఎంతో అవసరం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎంతో అవసరం. ఈ దేశ అభివృద్ధి చెందడానికి ఇవాళ ఆర్థిక ఆర్థికంగా కూడా రెండు వేల పద్నాలుగులో మనం ఆర్థికంగా పద్నాలుగు లక్షల కోట్లు ఉంటే కనుక ఇవాళ మన ఆర్థిక పరిస్థితి ఇవాళ యాభై లక్షల కోట్లు చేరింది. ఇది కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్న ఇవాళ ఈ అభ్యున్నతికి మనం సాధించడం జరిగింది ఇవాళ. అంతేకాకుండా ఇవాళ రాష్ట్రానికి కూడా వాళ్ళు సంపూర్ణ సహకారం అందించడం జరుగుతూ ఉంది. వాళ్ళ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు నిమిత్తం అయితేనేమి, లేకపోతే స్టీల్ ప్లాంట్ నిమిత్తం అయితేనేమి, వాళ్ళ సంపూర్ణ సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది. వాళ్ళ వాళ్ళ ఇది కేవలం ఇది కుటుంబ ఆధారిత పార్టీ కాదు, ఇది సిద్ధాంత ఆధారిత పార్టీ వాళ్ళ భారతీయ జనతా పార్టీ. ఈ సిద్ ఎప్పుడైతే ఈ కుటుంబ ఆధారిత పార్టీలు కాలక్రమేణ కాలగర్భంలో కలిసిపోవచ్చేనేమో కానీ సిద్ధాంత ఆధారిత పార్టీకి ఎప్పుడు కూడా జీవనం పోసుకుంటూ నూతన రక్తంతో ముందు కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీన్ని ఇవాళ దేశ ప్రపంచంలోనే ఇది అతిపెద్ద పార్టీగా అవతరించింది ఇవాళ.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించింది వాళ్ళ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ శుభదినాన్న మేమందరం కూడా ఇక్కడికి చేరుకుని ఇవాళ జెండా వందన కార్యక్రమం చేసి, అంతేకాకుండా ఇక్కడ స్థానికంగా పురంధేశ్వరి గారి నాయకత్వంలో ఇవాళ ఇక్కడ ఎయిర్పోర్ట్ అయితేనేమి, తర్వాత ఇక్కడ రైల్వేని అయితేనేమి ఆధునీకరణ చెందుతూ ఉంది. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు వారి ద్వారా కూడా ఈ ప్రాంత ప్రజలకు అందిస్తారని చెప్పి కూడా నమ్మకం ఉందని కూడా ఈ సందర్భంగా, అందుకు వాళ్ళు ఎనలేని కృషి చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.